Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చెప్పు రిషి. హాయ్ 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 రాధ్యమ్మ, హాయ్ హాయ్ చెప్పు. Very good. నమస్తే నమస్తే. నవ్వురు ఒకసారి. డాన్స్ డాన్స్ డాన్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పిల్లల కోసం అయితే కేవలం మా పిల్లల లంచ్ కోసమే అండి. మా హస్బెండ్ అయితే ఈరోజు నీసు తినడు. మా పిల్లల లంచ్ కోసం అయితే ఎగ్ పులుసు అయితే వేస్తున్నానండి. ఎందుకు అని అంటే మా రిషి ఎగ్స్ తినడు. సో ఆయనకి గ్రేవీ వేసి రిషికి అయితే మిట్టుకైతే ఎగ్స్ వేస్తానండి. వాళ్ళకైతే ఇప్పుడు బాక్సెస్ అయితే పెట్టాను. చూడండి, రిషికి గ్రేవీ, మిట్టుకు ఎగ్ అయితే వేసానండి. నార్మల్గా అయితే గుర్తుపట్టి నేను తినానే అని అంటాడు. ఫ్రెండ్స్, 7:20 అవుతుంది. మా బాబు అయితే ఇప్పుడు లేచిండు. చూడండి, స్కూల్కి వెళ్దాం నాన్న అంటే. రిషి, మిట్టు, ఇగో మిట్టు కూడా ఇప్పుడే లేచిందండి. హాయ్ చెప్పండి ఇట్రా.
Hi friends.
తమ్ముడు చూడు, హాయ్ చెప్పు నాన్న ఒకసారి. చిన్నగా పుండు అయితే దాన్ని చూడండి ఎట్లా చేసిందో. గుడ్ మార్నింగ్ చెప్పండి. Hi hello friends. School time అయితే అవుతుంది. మా రిషి అయితే ఇంకా అమ్మ వాళ్ళు ఒదుగుతుండు. వెళ్ళాలి నాన్న, స్కూల్ టైం అవుతుంది కదా. అన్నం కూర వండేసిన, పా పదండి. సుజ్జమ్మ తల్లిగాడు చెప్పండి, మాట్లాడరా, మాట్లాడు. నీ బొట్టేది? పనులు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇక వీళ్ళని రెడీ చేస్తే అయిపోతుంది. లీ ఏందిరా నువ్వు నన్ను పని చేసుకొని ఇత్తలేవు? ఏం చెప్పు, వంట చేస్తావా మరి? నువ్వు వంట చేస్తావా? అన్నలకు వంట చేస్తావా చెప్పు. వచ్చిండు అన్నయ్య, అన్నయ్య వచ్చిండు. స్కూల్కి వెళ్ళాలి నాన్న, రెడీగా అమ్మంటే మా పిల్లలకైతే. ఇంకా తల్లిని తీసుకోబో, పో అన్నయ్యతో పోరా, పో అన్నయ్యతో పో. తల్లి డ్యాన్స్ నాది నాది నాదిరా. కానివ్వండి కానివ్వండి తల్లి.
రోడ్డుకు పోవద్దు, రోడ్డుకి వెళ్ళొద్దు నాన్న, వద్దు తల్లి, రోడ్డుకు వద్దు. బాయా? బాయ్. జరుగు, నువ్వు జరుగు, ఏం చేస్తావు? బాయ్ తల్లి, బాయ్ రా. ఆద్యమ్మ బాయ్. ఆద్యమ్మ ఓకే. నువ్వు డ్రెస్ వేసుకుందిలే, తడిచినావు, మొత్తం తడిచినావు. ఇగో చూడు. ఓ డ్రెస్ ఎత్తారా? డ్రెస్ వేసినాక బిస్కెట్ తిందువు, తిను. బిస్కెట్లు ఎవి? బిస్కెట్లు ఎవి? బిస్కెట్లు ఎవి? నీ గజ్జేది? ఇంకో గజ్జేది? ఏం చేసినావు? ఇంకో గజ్జేది? ఏం చేసినావు? ఏం చేసినావు తల్లి? బిస్కెట్స్ తింటున్నావా? ఎవి నీ బిస్కెట్లు ఎవి చూపి, నీ బిస్కెట్స్ ఎవి? పో నీ దోస్తుకి వచ్చి, నేను పోతున్నా, బాయ్. ఇక్కడ పెట్టిన తిన్నానా రిషి అయితే పెట్టేసిన కానీ ఇప్పుడైతే వాళ్ళకి స్నానం చేపిస్తాను ఇక. అయ్యో అయ్యో అయ్యో, ఏందిరా పొట్టి? లడ్డు తిన్నావా? లడ్డు తిన్నావా? తిను మరి. స్కూల్కి పోయినాక తింటావా? నువ్వు తిన్నావా నాన్న లడ్డు? నువ్వు పోతావా? తీసుకోతా చెల్లమ్మను. బాయ్ నాన్న, రిషి బేటా బాయ్. చెల్లమ్మ నాటు ఇటు నాన్న, చెల్లమ్మ నాటు ఇటు. బాయ్ బాయ్ కూడా చెప్పు, స్కూల్కి వెళ్తాను. మిట్టు సే బాయ్. ఎక్కువ ఎక్కువ.
గిదినా దాని పెట్టు.
బాయ్ నాన్నలు, బాయ్ డాడీ. బస్ పోయిందా? 8:45 బరాబరే. Bye bye. అన్నయ్యలకు బాయ్ చెప్పు. పోయిందా అన్నయ్యలు? బాయ్. అబ్బో అమ్మగాడు.